ఇక్కడ కనిపిస్తున్న ట్రాన్స్ఫార్మర్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కంచనపల్లి గ్రామానికి చెందిన వ్యవసాయ బావులకు సంబంధించి పవర్ అందించే ట్రాన్స్ఫార్మర్. ఈ ట్రాన్స్ఫార్మర్కి ఎలాంటి ఆన్ ఆఫ్ లేదు. అంతేకాకుండా ఇది భూమికి అతి తక్కువ ఎత్తులో ఉండి ప్రమాదకరంగా ఉంది. ఇక్కడికి పశువులు వెళ్ళి తగిలితే చనిపోయే అవకాశం ఉంది. మరి విద్యుత్ అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేయడం ఎంతో దురదృష్టకరం. ఇప్పటికైనా అధికారులు దీనికి ఆన్ ఆఫ్ స్విచ్ ఇంకా హెడ్ ఫ్యూజులు ఇవన్నీ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు రైతులు. ట్రాన్స్ఫార్మర్కి ఆన్ ఆఫ్ లేకపోవడం వల్ల నష్టం ఏంటంటే, ఎప్పుడైనా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినప్పుడు చేంజ్ చేయడానికి సబ్ స్టేషన్లో పవర్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఆ ప్రాంతం మొత్తం పవర్ బంద్ అయిపోతుంది.